బాపట్ల జిల్లా చీరాల ఎల్ బి ఎస్ నగర్ 11వ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయవాది రెహమాన్ షరీఫ్ మాట్లాడుతూ చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ ఎన్నికల బరిలో ఉన్నారు. ఆయన గుర్తు హస్తం. 1వ నెంబర్ సింబల్ పై నొక్కి మీ ఓటును వేయండి. చీరాల నియోజకవర్గ పరిధిలో అనేక అభివృద్ధి పనులు చేశారు. ముస్లింస్కు షాదీఖానా, క్రైస్తవులకు అంబేద్కర్ భవన్, రహదారులు విస్తరణ, కూరగాయల మార్కెట్ వంటివి ఎన్నో అభివృద్ధి చేశారు. కావున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ కి పార్లమెంట్ అభ్యర్థి జేడీ శీలంలకు ఓట్లు వేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా ఎన్నుకుందామని పిలుపునిచ్చారు.
ఐక్యవేదిక పార్టీ చీరాల నియోజకవర్గ జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ అభ్యర్థి శీలం వెంకటేశ్వర్లు గారి గ్యాస్ సిలిండర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి.
అందరికీ నమస్కారం. మాది ఈపూరుపాలెం పక్కనే. నేను ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాను. నా పేరు శీలం వెంకటేశ్వర్లు. నా గుర్తు గ్యాస్ సిలిండర్ గుర్తు.
మన జేసీఐ పార్టీ మేనిఫెస్టో టాప్ 10 గ్యారంటీ.
మీరందరూ తప్పకుండా గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేస్తే మీకు ఎల్లవేళ అందుబాటులో ఉండి మన గ్రామానికి ఉన్న సమస్యలు మొత్తం నేను పరిష్కారం చేస్తాను.
ఇది జేసీఐ పార్టీ గ్యారంటీలు. మొదటి గ్యారంటీ మహిళా ఆదరణ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇల్లు లేని పేద కుటుంబానికి 3 సెంట్ల స్థలంతో పాటు ఇల్లు నిర్మించుకోవడానికి 6 లక్షల రూపాయలు.
ఎప్పుడు నెలలో 5 రోజులు గ్రామాల్లోనే ఉంటాను. పల్లె నిద్ర చేస్తాను, గ్రామాల్లోనే ఉంటాను. నెలలో 5 రోజులు ఖచ్చితంగా గ్రామాలకి కేటాయించి అభివృద్ధి పనులు చేస్తాను.
గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేద్దాం, శ్రీ శీలం వెంకటేశ్వర్లు గారిని గెలిపించుకుందాం.
ఇంతకుముందు ఎప్పుడూ లేనంత అభివృద్ధి, వచ్చిన ప్రతి రూపాయి అవినీతి లేకుండా వచ్చిన ప్రతి రూపాయిని మన గ్రామాలకే వినియోగిస్తా.
రెండవ గ్యారంటీ రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ.
ఇల్లు లేని వాళ్ళకి 3 సెంట్ల స్థలంతో 6 లక్షలు పెట్టి ఇల్లు కట్టించిస్తాం.
గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేద్దాం, శ్రీ శీలం వెంకటేశ్వర్లు గారిని గెలిపించుకుందాం.
45 సంవత్సరాలకే చేతి వృత్తుల వారికి, బీసీలకి, ఎస్సీ ఎస్టీలు అందరికీ 45 సంవత్సరాలకే పింఛను 5,000, వికలాంగులకు అంధులకు అయితే 6,000 పింఛను.
మూడవ గ్యారంటీ అర్హులైన ప్రతి కుటుంబానికి ప్రతి సంవత్సరం 4 గ్యాస్ సిలిండర్లు ఉచితం. గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేద్దాం, శ్రీ శీలం వెంకటేశ్వర్లు గారిని గెలిపించుకుందాం. నాలుగవ గ్యారంటీ అమ్మ నిధి పథకం ద్వారా ఇంట్లో ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు.
గ్యాస్ సిలిండర్లు కుటుంబానికి ఇచ్చి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి వారికి సంవత్సరానికి 4 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం.
గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేద్దాం, శ్రీ శీలం వెంకటేశ్వర్లు గారిని గెలిపించుకుందాం.
అలాగే కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి తట్టుకోలేకపోతున్నాం కాబట్టి ప్రతి కుటుంబానికి ప్రతి మీటర్కి 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తాం.
ఐదవ గ్యారంటీ ఉపాధి హామీ పథకం కింద కూలీలకు 120 పని దినాలు, కనీస వేతనం 500 రూపాయలు.
మాది జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ. నేను రాష్ట్ర అధ్యక్షుడిని కూడా, చీరాల ఎమ్మెల్యే అభ్యర్థిని.
గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేద్దాం, శ్రీ శీలం వెంకటేశ్వర్లు గారిని గెలిపించుకుందాం.
మీ అందరూ దయచేసి నాకు ఓట్లు వేస్తే మీ అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా నాకు ఓట్లు వేయండి.
ఆరవ గ్యారంటీ కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య. గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేద్దాం, శ్రీ శీలం వెంకటేశ్వర్లు గారిని గెలిపించుకుందాం.
నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. నా ఫోన్ నెంబర్ పబ్లిక్ డొమైన్లో మీకు అందరికీ పెడతాం.
ఏడవ గ్యారంటీ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ.
ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో వచ్చి మీ సమస్యల పరిష్కారం చేస్తాను. అందరూ దయచేసి నాకు ఓట్లు వేయండి అమ్మా.
గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేద్దాం, శ్రీ శీలం.
మనం మన శ్రమని అధికార ప్రతిపక్ష బూర్జువా పార్టీలు దోచుకుంటున్నాయి. కరెంటు బిల్లుని 8 సార్లు 9 సార్లు పెంచారు. గత ప్రభుత్వం కూడా ఇలాగే పెంచింది. ఏ ప్రభుత్వాలు ఈ అధికార ఎంత వీళ్ళంతా ధనికులు, అగ్రవర్ణాలు మనల్ని గుర్తించరు.
రాజ్యాంగ రక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ, అవినీతి లేని పరిపాలన, పేదరిక నిర్మూలన, జనాభా దామాషా ప్రకారం
మనం బీసీల రాజ్యం రావాలంటే మనందరం ఏకమై బీసీకే ఓటు వేయాలి. స్థానికుడిని నేను, అందులోనూ నాకు ఓటు.
ఎన్నికల గుర్తు హస్తం గుర్తు. 2 ఓట్లు హస్తం మీద వేసి కృష్ణమోహన్ గారిని.
అది కూడా ఒకటి.
మనం 3 సెకండ్లు అలా హోల్డ్ చేసి పట్టుకుంటే ఆ బటన్ సౌండ్ వచ్చింది. తర్వాత ఆ ఓటు కన్ఫామ్ అయిపోయింది 3 సెకండ్లు. తర్వాత ఇంకొకటి జేడి శీలం గారు.
बतला बतला तो तुम्हाला तुम्ही बतला.
జేడి శీలం గారిది.